ఎక్కువ ఉంది కాబట్టి, ఇది అండర్ గ్రౌండ్ మైన్లే చేయాలి కాబట్టి ఆనాడు అండర్ గ్రౌండ్ మైన్లు మాత్రమే మేము అలౌ చేస్తామన్న ముఖ్యమంత్రి, మరి అండర్ గ్రౌండ్ మైన్లు చేసుకోవడానికి ఈ నాలుగు బ్లాక్లు ఏవైతున్నాయో అనుకూలంగా ఉంటాయి కదా, అనుకూలంగా ఉంటాయి కదా, ఎందుకు మీరు తీసుకోరు? ఇవాళ కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, మీరు ఒక ఉత్తర్వు రాయండి, మీరు ఒక మంత్రిని పంపించండి, కోల్ ఇండియా ఈ నాలుగు బ్లాకులని సింగరేణి కోసం ఇవ్వడానికి ఇప్పటికీ సుముఖంగా ఉంది, ఇవ్వకపోతే మేము బాధ్యత వహిస్తాం. కానీ మీకు నిజాయితీ లేదు, మీకు నిజాయితీ లేదు. ఈ మొత్తం నాలుగు బ్లాకులు కలిస్తే కూడా కొంచెం ఉత్పత్తి ఉంటుంది. ఒక దాంట్లో zero point nine metric ton ఉన్నది, మిలియన్ టన్ ఉన్నది, ఒక దాంట్లో two point five million tons ఉన్నది. ఇవంతా కలిస్తే కొంచెమే ఉన్నది. అయినప్పటికీ కూడా ఈ తెలంగాణ గడ్డ మీద ఎంత అనుభవం ఉన్న సింగరేణి మా నిరుద్యోగ యువకులకి ఉద్యోగ కల్పన జరగాలి కాబట్టి లాభ నష్టాలే ఇంపార్టెంట్ కాదు, ప్రజల్ని కాపాడుకునే బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంటుంది కాబట్టి ఇవాళ ఈ పని చేయాల్సి ఉంటుంది. నాకు బాగా తెలుసు, నేను ఆర్థిక మంత్రిగా పనిచేసిన. తెలంగాణ రాష్ట్రం వచ్చే నాటికి ఐదు వేల కోట్ల రూపాయలు బ్యాంక్ డిపాజిట్తో కలకల్లాడే సింగరేణి. కానీ ఇవాళ అన్ని డిపాజిట్లు వెళ్ళిపోయినాయి. చివరికి జీతభత్యాలు ఇవ్వాలంటే కూడా బ్యాంకుల దగ్గర పోయి ప్రతి బ్యాంకు దగ్గర బ్యాలెన్స్ చేసి ఏ బ్యాంకు తక్కువ వడ్డీతో చూసుకొని జీతాలు ఇచ్చే స్థాయికి ఎందుకు దిగజారిందో చెప్పగలమా ముఖ్యమంత్రి అని చెప్పి అడుగుతా ఉన్నాం. రెండు వేల పద్దెనిమిదిలో మీరే కదా వచ్చింది, మీటింగ్ పెట్టింది, ఆయన నేను కూడా మంత్రిగా ఉన్నా వారితో పాటు నేను కూడా వచ్చిన ఎన్ని హామీలు ఇచ్చిండో ఆ హామీలు అమలైన ఒకసారి మీరు ఆలోచన చేయండి. నేను ఒకటే అడుగుతా ఉన్నా, సొంత క్వార్టర్లు లేవు, జాగాలు లేవు, ఏసీలు లేవు. వారు ఎన్ని చెప్పిండ్రో అయ్యా, మో చేతికి మో చేతికి బెల్లం పెట్టి అరచేయి నాకు ఇచ్చింది kcr. నేను మిమ్మల్ని అందరినీ కూడా మాట్లాడుతా ఉన్నా, నీకు చెప్పేది నిజమా ఒకసారి ఆలోచన చేయండి.